M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా thungathurthy మండలం కరివిరాల గ్రామంలో ఆదివారం Ayodhya శ్రీరాముని తలంబ్రాలు ఇంటింటికి పంపిణీ చేశారు. Ayodhya గ్రామ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తలంబ్రాలు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ దేవాలయ ప్రధాన అర్చకులు వాస్తు మాధవ్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వేద ఆశీర్వచనాలు అందిస్తూ దీవిస్తూ తలంబ్రాలు పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వెలుగు వెంకన్న, బోనగిరి రవీందర్, వెంకన్న పంతులు, వెలుగు వెంకన్న, బోనగిరి రాజు, బోనగిరి సురేందర్, మొర రాజేందర్, మోర సురేష్, మోర మహేష్, వెలుగు రవి, కుక్కల సంజీవ, వెలుగు లక్ష్మణ్, బండారు శ్రీనివాస్, వెలుగు సంజీవ, మోర రమేష్, బోళ్ల అజయ్, వెలుగు నరేష్, వెలుగు శ్రీకాంత్, వెలుగు మధుసూదన్, వెలుగు నాగరాజు మరియు శ్రీరాముని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామాలయ రామాలయం నుంచి వచ్చిన అక్షింతలు వితరణలో భాగంగా ఈరోజు సంక్రాంతి పర్వదిన సందర్భంగా మా కరివిరాల గ్రామంలో మా రామయ్య తండ్రి సన్నిధానంలో అక్షంతలు ఇంటింటికి తిరిగి పంచుతున్నాము. అందరూ ఆయురారోగ్యాలుగా, భోగభాగ్యాలుగా, సిరి సంపదలుగా తులతూగి మరి మరింత ఉన్నతమైన స్థానానికి మా భక్తులంతా వెళ్ళాలని మా రామయ్య తండ్రిని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి మా గ్రామంలో పెద్దలందరూ హాజరై దిగ్విజయం చేస్తున్నందుకు అందరికీ రామయ్య తండ్రి మంగళాశాసనాలు. జై శ్రీ.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.